హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా సొరకాయతో హల్వా చేసుకుందామండి. ఈ హల్వా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ప్యాన్ హీట్ చేసుకొని వన్ స్పూన్ గీ వేసుకొని కరిగించుకుందాము. ఇప్పుడు ఇందులోని పది పదిహేను జీడిపప్పులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకుందామండి. జీడిపప్పులు ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోని కిస్మిస్లు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోని లేతగా ఉన్న సొరకాయని తీసుకొని లోపల పాటంతా సీడ్స్ అన్నీ లేకుండా తీసేసి ఇలా గ్రేట్ చేసుకొని కళాయిలోకి యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్య కలుపుతూ మన సొరకాయని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఇందులో వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోని నేను ఇక్కడ మూడు కప్పుల సొరకాయ తురుము తీసుకున్నానండి. ఇప్పుడు వన్ కప్పు షుగర్ వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఉండాలండి. పంచదార బాగా ఉడికి దగ్గర పడేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోని చిటికెడు గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేయండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి. చూడడానికి అట్రాక్టివ్గా కనిపించడానికి నేను లైట్గా వేసాను. మనం ఇంట్లో చేసుకున్నప్పుడు దీన్ని అవాయిడ్ చేస్తేనే మన హెల్త్కి మంచిదండి. ఇప్పుడు ఇందులోని వన్ గ్లాసు మిల్క్ యాడ్ చేస్తున్నానండి. ఇది త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. మిల్క్ వేసిన తర్వాత కలపకుండా దగ్గర పడేంత వరకు అలాగే ఉడికించుకోండి. ఇలాగ మిల్క్ అంతా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చికోవా అండి. ఇది మనకి డైరీలో అవైలబుల్గా దొరుకుతుంది. మిల్క్ ప్రోడక్ట్స్ దొరికే చోట మనకు దొరుకుతుందండి. ఒకవేళ మీకు ఇది అవైలబుల్గా లేకపోతే దీని ప్లేస్లో మనం కండెన్సర్ మిల్క్ అనేది యూజ్ చేసుకోవచ్చు. కండెన్సర్ మిల్క్ యాడ్ చేస్తే కొద్దిగా షుగర్ తగ్గించుకోండి. ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి మనం తక్కువగా వేసుకోవాలి. కోవా అంతా మన హల్వాలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా దగ్గర పడి ముద్దలా ఫామ్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ మన హల్వాని బాగా ఉడికించుకోవాలండి. చూడండి, మన హల్వా కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోని వన్ స్పూన్ గీ యాడ్ చేసుకుందామండి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోని వన్ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. అంతే అండి, మన టేస్టీ టేస్టీగా మన హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఫైనల్గా దీని మీద కొద్దిగా బాదం తురుమును కూడా వేసుకొని గార్నిష్ చేసుకుందాం. Thank you for watching. Please like, share, comment and subscribe to my channel. Thank you so much అండి.